హలో, అందరూ బాగున్నారా? చిత్రాన్నం ఎలా చేయాలో చూద్దాం. ముందు ఒక గోళం తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. అది వేడి అయ్యాక కొన్ని జీలకర్ర, ఆవాలు వేయండి. తర్వాత కొన్ని శనక్కాయ పప్పులు, మినుములు, శనగలు వేయండి. అవి బాగా వేడి అవ్వనివ్వండి. కొద్దిగా కరివేపాకు వేయండి. అది బాగా వేగనివ్వాలి. బ్రౌనిష్ కలర్లో రానివ్వండి. ఒక మిక్సీ గిన్నెలోకి కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టి ఆ పచ్చిమిర్చి పేస్టును తీసుకోండి. అవి బాగా మగ్గనివ్వాలి. ముందే అన్నం చేసి పెట్టుకోండి. లేకుంటే రాత్రి అన్నం మిగిలిన అన్నమైనా వాడుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేయండి. అది బాగా వేగనివ్వండి. అప్పుడే పసుపు వాసన ఉండదు. ఇప్పుడు సిమ్లో ఉంచి వేగనివ్వండి. అలా కలుపుతూ ఉండాలి కొద్దిసేపు. పచ్చిమిర్చి పేస్టుకు సరిపోయేమైన నిమ్మకాయ రసాన్ని తీసుకోండి. నేను ఇక్కడ ఒక నిమ్మకాయను తీసుకున్నాను. తర్వాత కొద్దిసేపు కలపండి. సిమ్లో ఉంచండి. తర్వాత అన్నం కలపండి. గడ్డలు లేకుండా బాగా పొడి పొడిగా కలపాలి. అలా కలిపితేనే మనకు అంతా మిక్స్ అవుతుంది. తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర కట్ చేసి పెట్టుకొని దాని మీద చల్లండి. అంతే, చిత్రాన్నం రెడీ.